సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఏపీలో దివ్యాంగుల పెన్షన్లు, అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్లు అయితే గతంలో జరిగినాయి కదా, అవి కూడా. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే ఏపీలో దివ్యాంగులు అదేవిధంగా మిగిలిన వారికి సంబంధించి పెన్షన్ల సర్వే అయితే జరుగుతుంది కదా, అవన్నీ కూడా ఆ సర్వే కూడా అన్నీ కూడా జాగ్రత్తగా అయితే చేస్తున్నాం అని చెప్పేసి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ప్రభుత్వం. సో సర్వే ఏ విధంగా జరుగుతుంది ఏంటనేది అయితే మంత్రి గారు కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. పారదర్శకంగా పెన్షన్ల verification. రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ల verification ఎంతో పారదర్శకంగా జరుగుతుందని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ ఎన్ఆర్ఐ ఎంప్లాయ్ మనకి ఎంపవర్మెంట్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్ర సచివాలయాన్ని మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు 8 లక్షల దివ్యాంగులకు సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ జరుగుతుందని, ఇందులో ఇప్పటి వరకు 1.20 లక్షల మంది verification అయితే పూర్తయినట్లు తెలిపారు. గతంలోని నియమ నిబంధనల ప్రకారమే ఈ పెన్షన్ల verification అయితే జరుగుతుందని అన్నారు. అర్హులైన ఏ ఒక్కరికి కూడా ఎటువంటి అన్యాయం జరగదన్నారు. ఎంఎస్ఎంఈల సర్వే కూడా ముమ్మరంగా జరుగుతుందని, ఇప్పటికే 50% మేర సర్వే పూర్తయిందన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ 8 లక్షల ఉన్న పెన్షన్ ఏదైతే దివ్యాంగుల పెన్షన్ ఉన్నాయో ఇందులో 1,20,000 మందికి అయితే సర్వే పూర్తయిందనమాట. ఇంకా మనం చూసుకున్నట్లయితే 6,80,000 మందికి సర్వే అయితే జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు సర్వేకి సంబంధించిన తాజా సమాచారం ఇది. పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.